ఇది ఒకటేనా? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha.
అతను ఎద్దు వేయలే, పనులు వేయలే.
వేసలేదుగా పళ్ళు ఇది?
కొంచెం అతను కొంచెం ఒకటి అది ఎన్ని?
పాలపల్ల కోడిదూడ ఇది. ఏముంది రేటు దీనికి? ఏముంది?
80,000 చెప్పిన.
80,000 అట ఈ సింగిల్ కోడెకు పాలపల్లలో ఉందంట. ఇంకా ఎన్ని నెలలు ఉంటుంది ఇది ఉంటే?
8 నెలలు 9 నెలలు ఉంటుంది అంతే.
ఏయ్ చెప్పనీకే 8
మళ్ళా చూడు పనులు ఎంత వచ్చినా కూడా అంటే దూడ అన్నీ
ఎత్తు పెరిగింది చాలా అట్లా అంటున్నా. 8-9 నెలలే.
అంతే మరి.
అడిగిరు ఎవరన్నా మళ్ళా?
చూసుకో తిరిగి వెనక్కి రౌండ్ తిప్పు.
అదే అదే అడిగిరు ఎవరన్నా? అడిగిరా?
65,000 అంటున్నాయి.
65,000 వరకు అడిగిపోతున్నారట. నువ్వెంతున్నావు మళ్ళీ ఫైనల్?
75 అయితే ఇస్తాను.
75 అయితే ఇస్తావు. బుసిరెడ్డిపల్లి రాజు, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
970 40 456 22 2.
970 40 456 222. ఫండ్స్ మీకు నచ్చితే పాలపాల
కొంచెం తోక కట్టాయి జెండుకెళ్ళి చూపి.
తోక అయితే మరి కట్ అయిందట కొద్దిగా. ఏం అట్లా?